అదే నమస్తే. మీటింగ్ అంతా కదా, చూడు వేరే ఊరు తీసుకుంటా. మనది ఏది ఇళ్ళలో మనది ఏముంది కానీ ఓహో, ఎందుకంటే చీర గట్ట ఫోన్ కంటే అంటే మేము ఇబ్బంది. అంటే నమస్కారం అబ్బా, thank you. జుట్టు పట్టొద్దు, మీరు పట్టుకోవద్దు. లింగన్నా, ఓ నా దోస్తు, ఓ లింగన్నా, పట్టేసి నాకడే ఆడదు పెద్దోడు అంతే. గంగారాం ఇంటి పేరు ఏముండే మన దోస్తు గంగారాం ఇంటి పేరు న్యూస్లే.
నువ్వు కొట్టుపోయి ఒకటి.
పదకొండవ వార్డులో గాంధీనగర్లో భూపూజ కార్యక్రమంకి వచ్చిన సందర్భంలో ఆహ్వానించి స్వాగతించిన గాంధీనగర్ పెద్దలకు, మా అక్క చెల్లెళ్లకు, యువలకు, యువతకు, అదేవిధంగా గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి, వారి సిబ్బంది అందరికీ, ఈ ప్రాంత ప్రజాప్రతినిధులకు, పెద్దలకు, కుల సంఘాల పెద్దలకు, తాజా మాజీ ప్రజాప్రతినిధులు కావచ్చు, ఏ పదవి లేకుండా మేము ఎన్నంటూ ఉంటామని చెప్పి పనిచేసే ఇక్కడున్న నాయకులకు అందరికీ, వివిధ వార్డుల నుంచి వచ్చిన నాయకులకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీ అందరి అభిమానంతో సహకారంతో నేను గెలిచిన ఈ సంధికో ఈ వాడకో మొదటిసారి వచ్చినది కాదు, చాలాసార్లు కూడా వచ్చినాం. అంతకుముందు కూడా మన మిత్రుల సంఘం దానప్పుడు కూడా జాగక్కడికి వచ్చినాం, మంచిగా జాగ కొనుక్కున్నారు. కానీ నేను అవి కొద్దిగా మొదలైంది అనుకున్నాను కానీ మొదలు పెట్టలేదట. మరి తప్పకుండా మా చెల్లె మహిళా సంఘ నాయకులది ఆ పాత కాగితం ఇక ఇప్పుడు కాదు కానీ కొత్త తప్పకుండా మళ్ళీ నిధులు చేస్తా. మీరు అడగకముందే చెప్తున్నా, చేసుకోవాల్సిందే కోరుతా ఉన్నా. ఇక్కడ ఇక్కడ ఈ రెండు వార్డులు కలిపితే దగ్గర దగ్గర రెండు వందల కుటుంబాలు పోయినాయి. దళితులకు నాలుగు వందల యాభై రెండు ఇళ్ళు ఇచ్చినాం. ఆనాడు ఎప్పుడో ఇందిరమ్మ కంటే ముందు నెహ్రూ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు అరవై కంటే ముందే ఈ కాలనీ ఏర్పడేది, అరవై రెండు కంటే ముందే. గప్పుడు అయినాయంటే గిన్నిళ్ళు దళితులకు ఎన్నడూ ఇయ్యలే, ఇచ్చినా కాగితాల మీదనే ఉన్న ఎవరు కట్టుకోలే. నాలుగు వందల యాభై రెండు ఇళ్ళు నీ అభిమానంతో గెలిచిన నేను ప్రభుత్వ పైసలు తీసుకొచ్చి ఇచ్చినాం. ఎవరు ఇళ్ళకి వెళ్ళి ఇయ్యం, మన పైసలు మనకు ఎవరు ఎక్కువ తెచ్చిస్తారు. ఇంకా కూడా ఉన్న వాటికి చెత్త పోసి ఉన్న ఇండ్లకు నీళ్ళ సౌకర్యం లేకుండే, లైట్లు లేకుండే. మా కమిషనర్ గారి నేతృత్వంలో, కలెక్టర్ గారి సూచన మేరకు, వారి ఆదేశం మేరకు ఆ ఇంటింటికి నల్ల కనెక్షన్ ఇస్తున్నాం, కరెంట్ కనెక్షన్ ఇస్తున్నాం. అవన్నీ కూడా చేసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే పాత ఇచ్చినాయి, మరి ఇంకా కొత్తవి కూడా ఇక్కడ ఉన్న వాళ్ళకి చేస్తాం. మరి ఇక్కడ ఇవాళ పదహారు లక్షలతోటి ఈ రోడ్డు, ఐదు లక్షలతోటి ముందర సీసీ రోడ్డు భూమి పూజ చేస్తున్నాం. ప్రతి నిత్యం మీ మధ్యలో ఉంటున్నా, అన్ని రకాలు ఉంటున్నా. ఆనాడు ఎలక్షన్ ప్రచారంలో వచ్చినప్పుడు చెప్పాను నిలబడి, ఈ రోడ్డు మీద ఎందరో చచ్చిపోతున్నారు, చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఖచ్చితంగా ఈ రోడ్డు పెద్దగా చేయిస్తా అని చెప్పిన అన్నమాట ప్రకారం ఢిల్లీకి పోయి, అది ఢిల్లీ రోడ్డు జాతీయ రహదారి అంటారు, రాజకీయాలు పక్కకు పెట్టి అధికారులను కలిసి ఆ రోడ్డు పద్దెనిమిది కోట్లతోటి బ్రహ్మాండంగా చేయించిన విషయం మీ అందరికి తెలుసు. మీ అభిమానంతో గెలిచిన గెలిచినప్పుడు ఒక్కొక్కటి రుణం తీసుకు ఎన్ని తీసుకున్నా ఇంకుంటాయి, ఎన్ని చేసినా ఇంకుంటాయి. ఆ రకంగా చేస్తా ఉన్నాం. మరి ఇక్కడ నుంచి పూర్తి బీద వాళ్ళు ఉంటారు. మొన్న లింగాన భార్య చచ్చిపోతే కూడా పోయింటి, ఆడికెళ్ళి ధన్వంతరి టెంపుల్కి వెళ్ళి ఎల్ఎల్ గార్డెన్కు రోడ్డు ఉంటుంది, మీకు ఇరికే, అది చాలా బురదమయం ఉన్నది. ఆ రోడ్డు కూడా మొదలు పెట్టినాం, అక్కడికి వెళ్ళి చేసుకుంటూ చేసుకుంటూ వస్తున్నాం.
మాకు మహిళా సంఘం భవనం కట్టిర్రు సార్.
అది కూడా పనిచేస్తామని చెప్తున్నాను.
మేము రోడ్ల మీద ఆడిడ కూర్చుంటున్నాం సార్.
మహిళా సంఘ భవనం విషయంలో కూడా ఖచ్చితంగా ఆలోచిద్దాం. ఇప్పుడు మహిళల విషయంలో మా మెప్మా సోదరిమణులు కూడా ఉన్నారు ఇక్కడ, ఏవో గారు ఉన్నారు లేదు కానీ మా రజిత గారు, రాధా గారు ఉన్నారు. గాంధీనగర్ అనేది మొదటి నుంచి కూడా పూర్తిగా ఊరవతల ప్రాంతం. అది ఎప్పుడో ఇందిరమ్మ తండ్రి ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఇంతకుముందు చెప్పారు కొందరు కుటుంబ సభ్యులు, వాళ్ళ నాన్నగారు కావచ్చు, ఎదురుగా మళ్ళీ ఎదురు కావచ్చు, అర్జున్ రామకృష్ణ పంతులు అందరూ, రామకృష్ణ మొన్ననే వెంకటరాములు సార్ చనిపోయిండు, అలా బావ వాళ్ళు కూడా ఉంది. అప్పటికే పెద్ద నాయకుల గురించి చెప్పే అవసరం లేదు, నాకు కొద్దిగా సంబంధాలు ఉన్నాయి. అప్పుడు ఆ కార్యక్రమాలు చేస్తాం. అట్లనే ఇందిరమ్మ కార్యక్రమం నిన్ననే అంతర్గాం పోయి వచ్చిన చూస్తే యాదికొచ్చింది. ఇందిరమ్మ కాలంలో ఆడ ఇందిరమ్మ ఇల్లు అప్పుడున్న మంత్రులు వచ్చారు, మా ఊరు సొంత ఊరు పక్కకి అంతర్గాం, అవన్నీ కూడా చూసాం. మరి ఇక్కడ కూడా ఈ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే దాంట్లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఇలా కలిసి పనిచేస్తున్నాం. ఎందుకంటే మనకు పనులు కావాలి, మీకు తెలుసు అప్పుడు వచ్చినప్పుడు ఏం పరిస్థితి ఉండేది. నా తత్వమే కొద్దిగా అందరితో కలిసి పనిచేసుకోవడం, అక్కడున్న పరిస్థితుల్లో వాళ్ళు కూడా ప్రభుత్వంతో కలిసి పనిచేయాలన్నారు. పనిచేయాలన్నప్పుడు మనకు ఇక్కడ కావాల్సింది నిధులు తప్ప రోజు పంచాయతీలు కాదని చెప్పి నేను కలిసి పనిచేస్తున్నా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
మరి మీరందరూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మనం కృతజ్ఞతలు ఉండాలి. గతంలో గత ప్రభుత్వం చేసింది, మరి చేసిన కాడ ఇలా చూస్తూ ఉంటే మన ప్రాంతంలోకి ఎన్నో నిధులు కావాలి. అటువంటి అప్పుడు నేను పోయి అడగగానే, మీ అందరి ప్రజాప్రతినిధిని పోయి అడగగానే రాష్ట్రంలో మున్సిపాలిటీలో అత్యధిక నిధులు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎవరికి ఇచ్చారా అంటే జగిత్యాల నియోజకవర్గం అని చెప్పి సగర్వంగా చెప్తున్నా. ఇవాళ మాట్లాడే మాటలు సెల్ ఫోన్లో రికార్డ్ అవుతాయి, ప్రపంచం అంతా సెకండ్లో పోతాయి. మరి అట్లనే మనకు డబుల్ బెడ్రూమ్ తీయాల ఫోటో వచ్చింది పత్రికలో, వాస్తవమే. కానీ ఇంకా కొంచెం రోడ్లు అవి చేయాలి, దాని గురించి కూడా అడిగిన నేను. అంతకుముందు నీళ్లు వసతులు అవి లేకపోతే ముప్పై నాలుగు కోట్లు ఇచ్చారు, నీళ్ళు వచ్చింది, కరెంట్ వచ్చింది, నూట రెండు మంది మనలు పోయారు కదా, నీళ్ళు వచ్చింది, కరెంట్ వచ్చింది, పాయకాన్లు అయిపోయినాయి, సెప్టిక్ ట్యాంకులు అయిపోయినాయి అని మంచిగా. కానీ రోడ్లు సగం అయినాయి, మెయిన్ రోడ్లు కాలేదు. దాంతో ఇబ్బంది ఉంది, లైట్ల ఇబ్బంది ఉంది, అక్కడ దవాఖానా కావాలి, బడి కావాలి. దానికోసం కూడా ఇరవై కోట్ల రూపాయలు ఇచ్చారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
కమిషనర్ మన ఆఫీస్ నుంచి నాకు ఒక ఫోన్ వచ్చింది, ఇంకా కోటి రూపాయలు మీకు వార్డుకు పెట్టాలని చెప్పి ప్రపోజల్ తీసుకున్నందుకు వారికి నేను ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుసుకుంటున్నా. మొదటి నుంచి కూడా మరి మంచినీళ్ళ బావి దగ్గర నుంచి పద్దెనిమిది కోట్లతో కూడా మనకు డబుల్ రోడ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అదే విధంగా పుట్రాయేషన్ రోడ్డు మనకు తెలుసు, చిన్నప్పటి నుంచి ఆ టెంపుల్ పోతున్నాం, కనీసం ఆటో కూడా లేని పరిస్థితుల్లో కూడా కోటి ముప్పై లక్షలతో కూడా ఆ రోడ్డు కూడా నిర్మాణం చేసుకున్నాం. అదే విధంగా ట్యాంక్ బండ్ మూడు కోట్లతో ట్యాంక్ బండ్ నిర్మాణం చేసుకున్నాం. ఆ దాని పక్కనే అర్బన్ పార్క్ పార్క్ కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఆ విధంగా అనేకమైనటువంటి మరి కార్యక్రమాల్లో నిరంతరం గాంధీనగర్ అంటే ఒక ప్రత్యేకమైన అభిమానులు. ఎందుకంటే ఇక్కడ దళితులు, బలహీన వర్గాలు, ఎస్సీలు, ముస్లిం మైనార్టీ వర్గాలు ఎక్కువ ఇక్కడ ఓన్లీ పని మీద ఆధారపడి జీవించే కుటుంబాలు ఉండే కాబట్టి ప్రత్యేకంగా వారు ప్రత్యేక శ్రద్ధ పెట్టి, నేను గతంలో రాజకీయాలకు రాకుండా ముందు కూడా నేను దాదాపుగా వారితో నాకు సంబంధాలు ఉన్నాయి. నేను ఒక యాభై మందికి కూడా అప్పుడన్నా ఒక ఆపరేషన్ ఉందంటే నువ్వు తంబి యాభై ఒక్కళ్ళు ఎందుకు నువ్వు క్యాంపు పెట్టాలని చెప్పి హాస్పిటల్లో యాభై మందికి క్యాంపు పెట్టి యాభై మందికి మరి కంటి చికిత్స చేసినటువంటి మరి డాక్టర్ సంజయ్ కుమార్ గారికి వాళ్ళందరి తరఫున కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఉన్నప్పుడు పార్టీలకు అతీతంగా కూడా మొదటి నుంచి కూడా అందరిని కూడా కలుపుకపోయినటువంటి సంజయ్ అన్న గారు, నేను గతంలో రెండు సార్లు నేను మీ అందరి అభిమానంతో నేను మూడోసారి గెలిచిన, రెండు సార్లు చేసిన దానికంటే ఇప్పుడు సంజయ్ అన్న గెలిచిన తర్వాత మూడంతల పని మనం చేసుకోవడం జరిగింది. అంటే ఇంకా రాబో రోజుల్లో కూడా వారి సహకారంతో కూడా మనం అభివృద్ధిని ఇంకా ముందుకు తీసుకుపోయే విధంగా వారు సహకరించాలి. అదే విధంగా మరి డబుల్ బెడ్రూమ్ నాలుగు వేల ఐదు వందల ఇరవై ఐదు ఇండ్లు మా రాష్ట్రంలో ఎక్కడ కూడా మరి నాలుగు వేల ఐదు వందల ఇరవై ఐదు ఇండ్లు కట్టలేదు. నాలుగు వేల ఐదు వందల ఇరవై ఐదు శాంక్షన్ తెచ్చడం పాటుగా మన వాళ్ళకు మౌలిక సదుపాయాలతో కూడా పూర్తి స్థాయిలో మూడు వేల ఏడు వందల పైన మనం వారి ద్వారా ఇప్పించడం జరిగింది. దాదాపుగా మన వాటికే అందులో నూట రెండు కుటుంబాలకు వచ్చినాయంటే మరి అది సంజయ్ యొక్క చొరవ అని చెప్పి తప్పక తప్పదు. దాదాపుగా అరవై ఐదు మంది మరి ముస్లిం మైనార్టీ పేదలకు వచ్చినాయి, మిగతా కూడా వచ్చినాయి. మన వాటా ప్రకారం ఇంకా కూడా మనకు వచ్చే అవకాశం ఉంది. వారితో కలిసి పనిచేయడం వల్ల నేను మీ అందరికి కూడా సేవ చేసేటువంటి అవకాశం నాకు కల్పించి, తమ్ముడు నీకు ఏది అవసరం ఉన్నా తీసుకురా, నేను నేనున్నా నేను చేసి పెడతానని చెప్పి నన్ను అన్ని రకాలుగా ప్రోత్సహించి నన్ను ముందరికి నడిపిస్తున్నటువంటి వారి నాయకత్వంలో మరిన్ని ఇంకా ముందుగా పనిచేసుకున్న దానికి వారి నాయకత్వంలో మనందరం కూడా కలిసి ముందుకెళ్లాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. గల్లీ గల్లీకి ప్రతి వార్డు కూడా డ్రైను, సీసీ రోడ్లు మొత్తం చేసుకున్నాం, పెన్షన్లు ఇచ్చుకున్నాం, ఇందిరా ఇల్లు ఇచ్చుకున్నాం. అదేవిధంగా మొన్నటికి మొన్న మన వార్డుకు మన ఇప్పుడు ఇందిరా ఇళ్ళ కింద పదహారు మంజూరు పత్రాలు ఇచ్చుకున్నాం. మిగతా కొన్ని ఒక ఒకటో రెండో మూడో ఉన్నాయి. దాదాపుగా అవి కూడా మాకు ఇవ్వమని చెప్పిండ్రు. అవన్నిటి కూడా నేను ఫాలో అప్ చేస్తాం. వారి ఆధ్వర్యంలో మన వార్డును ఇంకా ముందుకు తీసుకు వెళ్ళే విధంగా మీ అందరితోటి కూడా నేను కలిసి పనిచేస్తానని చెప్పి మీ అందరి అభిమానం ఆశీర్వాదం మరి ఎమ్మెల్యే గారి మీద మా పైన కూడా ఉంచాలని చెప్పి మరొక్కసారి వారికి మనసు పూర్తిగా మా వార్డుకి వచ్చి సమయాన్ని ఇచ్చినందుకు వారికి మన వార్డు తరపున, మన సంఘాల తరపున కూడా, మా ప్రాంత తరపున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
విషయంలో కొంచెం కిరికిరి ఉన్నది, ఒక ఎనిమిది గుంటలు ఏడు గుంటలు ఉన్నది. చాలా సంఘాలు అడుగుతున్నారు, అక్కడ ఇబ్బంది అయింది. లేకపోతే ఆ జాగా వట్టిగాడ పెట్టున్నది, అసలు సాఫన చేసి పెట్టాలి. మా కమిషనర్ గారిని కోరుతున్నామ్మా, ఇని మర్చిపోతు దయచేసి. అరా ఇక్కడ ముప్పై ఐదో వార్డులో కూడా అట్లే అయింది. మీరు తప్పకుండా నోట్ చేసుకుని ఫాలో అప్ చేయండి. ఫాలో అప్ చేసి ల్యాండ్ క్లీన్ చేసి మున్సిపల్ ఐడెంటిఫై చేసి దాన్ని బట్టి తప్పకుండా చేద్దాం. మహిళల కోసం ఇందిరా మహిళా శక్తి భవనం ఐదు కోట్లతో కట్టిస్తున్నాం ధరూర్ క్యాంపులో, బ్రహ్మణకు ఐదు కోట్లతో. ఈ నెల నెల చిట్టి విషయంలో దాని గురించి కూడా తప్పకుండా ఆలోచిద్దామని తెలియజేస్తూ నిరంతరం అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తాం. మళ్ళీ ఖచ్చితంగా ఒక ఏడాది లోపల అధికారులందరూ సహకారం తీసుకొని, ప్రజాప్రతినిధుల సహకారం తీసుకొని, ఇక కొంచెం చిన్నగా అటు ఇటు ఉంటే ఇక రకరకాలుగా విమర్శలకు పోకుండా సహకరించాలి. చిన్న పొర పెద్ద పొరపాటు ఉంటే నేనే ఒప్పుకోను, చిన్న ఉన్న సహకరిస్తే అభివృద్ధి అనేది స్పీడ్గా సాగుతుందని చెప్పి ఇవాళ మీడియా ద్వారా అప్పుడప్పుడు చిన్న చిన్న వాటి విమర్శించడంలో కూడా నేను సవినయంగా విజ్ఞప్తి కూడా చేస్తా ఉన్నా. జగిత్యాల పట్టణ అభివృద్ధి మనకు ముఖ్యం కానీ అందులో అవకతవకలు ఉంటే ఒప్పుకునేది లేదు. పెద్ద చిన్న చిన్న ఏమైనా ఉంటే అవి సవరించుకునే విధంగా అధికారులకు కూడా అవకాశం ఇవ్వాలి. మనం తప్పకుండా చేసుకుంటూ పోదామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.